सिंदूरारुण विग्रहां त्रिनयनां माणिक्य मौलिस्फुरत्तारा नायक शैखरां स्मितमुखीं आपीन वक्षूरुहां पाणिभ्यां अलिपूर्ण रत्न चषकं रक्तोत्पलं बिभ्रतीं सौम्यां रत्नघटस्थ रक्त चरणां हरिः ओम् परमेश्वर स्वरूपेण सभके नमस्कार ओकसारी उक, మన సంకల్పంతో సభలు జరుగుతాయి ఒక్కొక్కసారి పరదేవత యొక్క శాసనం మేరకు సభలు జరుగుతాయి రెండవ వర్గానికి చెందినటువంటి సభ ఇది ఒక విషయం మీద మాట్లాడాలి అని సంకల్పం చేస్తే అమ్మవారు కాదు కాదు ఈ విషయం మీద సభ జరగాలి అని నిర్ణయం చేసి చేయించుకుంటున్నటువంటి సభ శ్రీ కామాక్షి వైభవము కామాక్షి పరదేవతని ప్రత్యేకించి వసంత నవరాత్రులలో ఆరాధించి తీరాలి ఎందుకని అంటే శాస్త్రం రెండు నవరాత్రులు విధించింది ఒకటి శారదా నవరాత్రులు రెండు వసంత నవరాత్రులు శారదా నవరాత్రులు ఆశ్వయుజమాసంలో శుక్లపక్ష పాడ్యమి లగాయతూ నవమి వరకు అంటే దశమితో పరిపూర్ణమవుతుంది ఏకాదశి రథోత్సవం ద్వాదశి అన్నసంతర్పణ జరుగుతుంది నారాయణ సేవ అక్కడతో ఉత్సవాలు పూర్తవుతూ ఉంటాయి ఇది శారదా నవరాత్రులు జరిగేటటువంటి క్రమం చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి లగాయితూ వసంత నవరాత్రులు జరుగుతాయి ఈ రెండు నవరాత్రులలోనూ కూడా అమ్మవారిని ఆరాధన చేస్తారు అమ్మవారిని ఆరాధన చేసేటప్పుడు కూడా ఏ ఏ రూపాలతో ఆరాధన చెయ్యాలో శాస్త్రం విధించింది శారదా నవరాత్రులు చేసేటప్పుడు తప్పకుండా చండీ యొక్క ఆరాధన జరగాలి అందుకే ఆ కాలంలో చిండీ హోమం బాగా చేస్తారు చెండి అంటే చెడి కోపనే ఇది చెండి హి అని కొద్దిగా కోపంగా ఉంటుంది ఆవిడే ఎందుకు కోపంగా ఉంటుంది అంటే భక్తుల మీద కాదు అమ్మ పిల్లవాడు తప్పు చేసినప్పుడు కోపంగా ఉంటుంది కానీ అమ్మ కోపంలో పిల్లల యొక్క సముద్ధరణ కోరుకోవడం ఎంత సహజంగా ఉంటుందో అమ్మవారు అధర్మం పట్ల ఆగ్రహించి ఉండడం అంత స్వాభావికంగా ఉంటుంది అందుకే అవి నమ్ముకున్న వాళ్ళకి వచ్చేటటువంటి సమస్య ఏమీ ఉండదు పైగా శారదానవరాత్రుల కాలంలో యమధర్మరాజు గారి యొక్క ఒక దంస్ట్ర అంటే ఒక కూర బయటికి వస్తుంది వసంత నవరాత్రులలో రెండవ కూర బయటికి వస్తుంది ఇలా వచ్చిన కారణం చేత అకస్మాత్తుగా ప్రమాదాలు జరిగి విశేషమైనటువంటి రీతిలో జనక్షయం జరుగుతూ ఉంటుంది నిజంగా ప్రమాదం జరిగితే ఏదో ఒకరో ఇద్దరో దెబ్బ తినవలసినటువంటి వాళ్ళు కొన్ని వందల మంది వెళ్ళిపోతూ ఉంటారు అది నవరాత్రులకి వసంత నవరాత్రులకి కాలంలో ఉండేటటువంటి ఒక ఉగ్రతతో కూడుకున్నటువంటి లక్షణం అది దేవీ భాగవతంలో వ్యాసభగవానుడు చెప్పినటువంటి మాట ద్వావృతు యమదం స్ట్రాఖ్యే నూనం సర్వదినేషు వైహి అన్నడైన గారి యొక్క రెండు కోరలలో ఒక కోర శారదా నవరాత్రులలో బయటికొస్తే ఒక కోర వసంత నవరాత్రులలో బయటికొస్తుంది ఆ సమయంలో జనక్షయమవుతుంది ప్రమాదాలు జరుగుతాయి వీటి నుంచి కాపాడుకోవడానికి ఇది అని అడిగారు శారదా నవరాత్రులలో చండీపరదేవతని ఆరాధన చేసి చిట్ట చివర సరస్వతీ పూజలు చేస్తారు ఈ వసంత నవరాత్రులలో అమ్మవారి యొక్క సాత్విక స్వరూపారాధనం జరగాలి అంటే చక్కగా అమ్మవారి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము కామాక్షి పరదేవతకి సంబంధించినటువంటి వైభవాన్ని చెప్పుకోవడము లలితా సహస్రనామ స్తోత్రంలో ఉండేటటువంటి నామాల గురించి వ్యాఖ్యానం చేయడము అమ్మవారికి కుంకుమార్చనలు చెయ్యడము ఇటువంటి సాత్వికమైనటువంటి ఆరాధనలు అంటే పెద్ద పెద్ద హోమాలు యజ్ఞాలు యాగాలు చెయ్యకపోయినా నామావళిని చదువుకోవడం అమ్మవారిని కుంకుమతో చైతన్య కుసుమాలతో ఆరాధించడం అమ్మవారికి సంబంధించినటువంటి విషయం మీద ప్రవచనం చెయ్యడం వినడం ఇటువంటివన్నీ కూడా పరదేవత యొక్క అనుగ్రహం చేత సమాజ రక్షణకు వ్యక్తి రక్షణకు కూడా దోహదపడతాయి అని శాస్త్రవాక్కు అటువంటి వసంత నవరాత్రులలో విశేషించి ఇవాళ ప్రదోష వేళకి పంచమి తిథి ఉంది పంచమి అమ్మవారి యొక్క స్వరూపం అందుకే పంచమి పంచ సంఖ్యే సి పంచసంఖ్య ఉపచారిణి అని పంచభూత తత్వముగా ప్రకాశించేటటువంటి ప్రకృతి స్వరూపిణి అమ్మవారి అటువంటి పంచమి ప్రదోష వేళకి ఉండగా సోమవారం యొక్క ప్రదోషం ఇవాళ స ఉమా అందుచేత మరింత విశేషం ఆవిడ చంద్రమండల మధ్యగా అని చంద్రమండలం యొక్క మధ్యలో ఉంటుంది ఆ తల్లి అంత విశేషమైనటువంటి రోజున శివకేశవుల యొక్క ఆలయాలు రెండూ ఒకే ప్రాంగణంలో ఉండి ఒక దేవాలయం నీడ ఇంకొక దేవాలయం మీద పడుతుంటే వాటి మధ్యలోంచి ప్రదక్షిణం చెయ్యడం జన్మజన్మాంతర అంటుంది శాస్త్రం అలా ఒక్క ప్రాంగణంలో సాధ్యం కాదు అది ఒక్క ఈ విశాఖపట్టణం కొమ్మాదిలోనే అష్టలక్ష్మి దేవాలయంగా ఇక్కడ శ్రీ మహావిష్ణువు విరాజమానుడ ఉంటే పక్కన స్ఫటికలింగంగా పరమేశ్వరుడు సర్వమంగళా దేవతతో కలిసి ఉన్నాడు ఇటువంటి ప్రాంగణంలో కామాక్షిపరదేవతా వైభవం గురించి నాలుగు మాటలు చెప్పుకునేటటువంటి భాగ్య విశేషం కలగడం కేవలం ఆ తల్లి యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణం తప్ప ఇందులో నా శక్తియుక్తులు కానీ నా అర్హత కానీ అధికారం కానీ ఏమీ లేవు నిజంగా ఇంత పవిత్రమైన కాలంలో ఏది చెయ్యాలో అదే జరగడం ఆ తల్లి యొక్క శాసనం అందుకే నేను ఉపన్యాస ప్రారంభంలోనే ఒక మాట అన్నాను మనం సంకల్పం చేసి చేసేటటువంటి సభలు ఒక కోవకి చెందినవైతే పరదేవత యొక్క శాసనం చేత జరిగేటటువంటి సభలు రెండవ కోవకి చెందుతాయి ఇవాళ జరుగుతున్నటువంటి సభ రెండవ కోవకి చెందినదై ఉంటుంది అని మనవి చేశాను